Hi friends, my channel Venkatarao vlogs. Friends, ఇప్పటి వరకు కొన్ని కొన్ని చిరు వ్యాపారాలు మనం చూసాం. కొంతమంది చేసుకుంటున్నారు కూడా, చిన్న చిన్న వ్యాపారాలు కూడా, ప్లాస్టిక్ అండ్ ఫ్యాన్సీ. మరి మీరు ఎవరైనా సరే ఖాళీగా ఉండి పని లేక ఎవరైనా ఇబ్బంది పడుతున్నారేమో, మీరు తిరిగి వ్యాపారం చేసుకోగలను అనుకుంటే నేను ఒక చిన్న ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. మీరు చేసుకోగలిగితే తక్కువ పెట్టుబడితో ఒక 10,000 రూపాయలు పెట్టుబడి పెట్టుకుని వ్యాపారం చేయగలిగితే చేసుకోవచ్చు. ఈ చిన్న చిరు వ్యాపారానికి చాలామంది కొన్ని ప్రైవేట్ జాబులు చేస్తూ ఇబ్బంది పడుతూ ఆ పనులు చెయ్యలేక ఏదో ఒక పని చేసుకోవాలని చెప్పి ఆలోచిస్తూ ఉంటారు. మరి అట్లాంటి వారైనా సరే, లేదు నేను ఒక చిన్న వ్యాపారం చేసుకోవాలని ఉంది, నేను చిన్న వ్యాపారం నుంచి స్టార్ట్ చేసి కొంచెం ఇంకా అప్గ్రేడ్ అవుదాం అంటే కొంచెం పెద్ద వ్యాపారం దాకా వెళ్ళాలి అనుకునే వాళ్ళు ఎవరైనా సరే ముందు మొదటగా చిన్న వ్యాపారం చేయడానికి ట్రై చేయండి. మరి ఇది షాప్ రూపం కాదండి, ఎవరైనా సరే ఫ్రెండ్స్ అర్థం చేసుకోండి. మీరు కొంచెం పెద్దవారైనా సరే, అంటే యూత్ అయినా సరే, కొంతమంది చదువుకున్న వాళ్ళైతే చేద్దామని ఉంటుంది, కానీ చేస్తే ఎవరైనా నవ్వుతారా, నవ్వుకుంటారా, మనం చదివిన చదివేంటి, మరి ఆ చదివిన చదువుకి ఉద్యోగం రాక ఇబ్బంది పడుతూ ఎంతోమంది చాలా చాలా బాధపడుతూ ఉంటారు. మన జేబులో రూపాయి ఉన్నంతసేపేనండి మన జీవితాలు బాగుంటాయి. ఆ రూపాయి లేనప్పుడు మన బుర్రలు బాగా ఎలక్ట్గా పనిచేయాలి, అంటే చాలా తెలివిగా మనం పనిచేయాలి. జేబులో డబ్బులు లేకపోతే ఎవరో పట్టించుకోరు, కుటుంబం కూడా సరిగ్గా సాగదు. మరి ఎలా అలా జేబులో రూపాయలు లేకుండా ఎన్ని రోజులు ఉన్నారు? అలా మీ చేతికి ఎంతో డబ్బు వచ్చి ఉంటుంది, ఈరోజు ఉండకపోవచ్చు. మరి లేని వాళ్ళ పరిస్థితి ఏంటి? ఎంతో డబ్బు చూసుంటారు, ఆ డబ్బు ఈరోజు మన జేబులో లేకపోతే మన పరిస్థితి ఏంటి? మనల్ని ఎవరైనా చూస్తారా? మనకి ఎవరైనా సహాయం చేస్తారా? అంటే అది సగం సగం అనుకుందాం, అంటే 50-50. చేసేవాళ్ళు చేస్తారు, లేకపోతే లేదు. కొంతమంది ఇచ్చినా కూడా తీసుకోరు, కొంతమందికి ఆత్మాభిమానం ఉంటుంది. మరి కొంతమంది జేబులో ఇలాగ డబ్బులు లేక సతమతం అవుతూ చాలా ఇబ్బంది పడి కుటుంబాన్ని రాక్కురావాలంటే చాలా ఇబ్బందుల పాలవుతారు. కాబట్టి ఏ పని చేసుకుంటే మనకి డబ్బు వస్తుంది, ఏ పని చేసుకుంటే మన జీవితం బాగుంటుంది, మనం పర్వాలేదా తిరిగి వ్యాపారం చేసుకుంటే అన్ని సందులు తిరిగి వ్యాపారం చేసుకోగలిగితే ఇంకా బాగానే ఉంటుంది. మరి చేసుకుంటే ఎవరన్నా నవ్వుతారా, హేళనగా చూస్తారా?
అని మీరు ఎప్పుడు సందేహపడద్దు. ఎందుకంటే మొదట మీరు ఒక వ్యాపారస్తుడు, ఒక వ్యాపారవేత్త, ఒక వ్యాపారస్తుడు అని మీరు మీ మైండ్లోకి తెచ్చుకోండి. అంటే నేను వ్యాపారం చేయగలను, వ్యాపారం చేయడానికి నాకు ఇష్టము, నేను వ్యాపారం చేయగలను, నాకు ఆ దమ్ము ఉంది, కొద్ది కొద్దిగా నేర్చుకొని ఇంప్రూవ్ అవుతాను అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే మీరు ఈ చిన్న వ్యాపారాలకు రావచ్చండి. ప్లాస్టిక్ అండ్ ఫ్యాన్సీ వ్యాపారం, లేదంటే ఇంకా ఇతర ఇతర వ్యాపారాలు కూడా కొన్ని ఉన్నాయి. నేను మస్ట్ అండ్ షుడ్గా ఏంటంటే ఎక్కువగా ప్లాస్టిక్ అండ్ ఫ్యాన్సీ ఏంటంటే వస్తువులు పాడైపోవు కాబట్టి దాని మీద కొద్దిగా గొప్ప ప్రాఫిట్ వస్తుంది కాబట్టి ఎక్కువగా ఆలోచించొద్దు. 5,000 నుండి 10,000 రూపాయల సరుకు ఎవరన్నా ఉంటే పెట్టుకోండి. 10,000 రూపాయలు అయితే బెస్ట్. ఎందుకంటే కాస్త మనకి రోజుకి ఒక 500-600 రూపాయల వరకే మనకి ప్రాఫిట్ వస్తుంది. మ్యాక్సిమం 500 వేసుకోండి అంతే. మీరు తిరిగే తిరుగుడికి, మీరు పెట్టే పెట్టుబడికి డైలీ నాకు 500 చాలు. కొంతమంది 500తో బతికేస్తారండి. 500 రూపాయలే హ్యాపీగా ఇంట్లోకి సరిపోతాయి. అంటే పెద్ద పెద్ద అద్దులు కట్టుకునే వాళ్ళకి పనికిరాదు. కేవలం స్మాల్ అంటే చిన్న చిన్న అద్దులు కట్టుకునే వాళ్ళకి, కొద్దో గొప్ప వాళ్ళకైతే ఇల్లు రొటేషన్ అయ్యిద్ది ముందు ప్రస్తుతానికి. మరి తర్వాత దాన్ని ఇంప్రూవ్ చేసుకోండి. ఇంప్రూవ్ చేసుకుంటే మీకు డబ్బు కూడా అంటే ప్రాఫిట్ పెరుగుతుంది. 500 నుంచి 700కి, 700 నుంచి 800కి కూడా మనం డైలీ 1000 రూపాయలు కూడా సంపాదించే ఆ స్థితికి వెళ్ళాలంటే కొంచెం ఇంప్రూవ్ చేసుకుంటూ ఉండాలి. కొంచెం టైం పట్టుది, అలాగే కష్టపడాలి. మరి ఈ ప్లాస్టిక్ అండ్ ఫ్యాన్సీ వ్యాపారం ఎవరైనా సరే 10,000 రూపాయలు పెట్టుబడి పెట్టగలిగితే టీవీఎస్ ఎక్సెల్ మీద ఎవరైనా చేసుకోగలిగితే చేసుకోండి. టీవీఎస్ ఉంటే. లేదు నాకు సైకిల్ ఉంది, సైకిల్ మీద వ్యాపారం చేయగలను అనుకున్న వాళ్ళు పెద్దవారైనా సరే చిన్నవారైనా ఎవరైనా సరే సునాయాసంగా సైకిల్ని ఆ ప్రాంతానికి తీసుకెళ్ళగలిగే ఇది శక్తి మీ దగ్గర ఉండాలి. మరి దానికి ఆ సైకిల్ మీద ఒక వెనకాల ఒక చెక్క బాక్స్ లాంటిది పెట్టుకొని, లేకపోతే ట్రే అంటే జల్లెడతో ఐరన్ మెష్తో ఏదైనా జల్లెడలాగా తయారు చేసుకుని అందులో ఆ వస్తువులు పోసుకొని ఓన్లీ ప్లాస్టిక్ మాత్రమే చేయండి. ఎక్కువ శాతం ఫ్యాన్సీ జోలి వెళ్ళొద్దు. ఎందుకంటే ప్లాస్టిక్ అండ్ ఫ్యాన్సీ అంటే ముందు కొన్ని రోజులు ప్లాస్టిక్ చెయ్యండి. ప్లాస్టిక్ వ్యాపారం చేయడం వల్ల కొంచెం మీరు ఇంప్రూవ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. లేదు నేను రెండు చేసుకోగలను అనుకుంటే వ్యాపారం కొంచెం స్పీడ్గా ఉంటుంది. మీరు ఫ్యాన్సీ అంత చక్కగా చదువుకోవాలి. ఆ ప్లాస్టిక్ అనేది చక్కగా అన్నిటికీ సంచుల్లో ఆటల్లో పోసేసుకొని ఉంచుకుని వ్యాపారం ఆ ఎదర సైకిల్కి కానీ బండికి కానీ తగిలించేసుకొని తిరిగేటట్టుగా ఉండాలి. ఓకేనా ఫ్రెండ్స్, ఇది అర్థమవుతుందా? ఇది సైకిల్ మీదైనా సరే ఎక్సెల్ మీదైనా సరే అవసరం అయితే మీకు నేను తోపుడు బండి మీద 4 చక్రాల బండి మీద కూడా సునాయాసంగా చేసుకోగలను అనుకునే వాళ్ళు ఎవరైనా సరే చేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, మరి మీలో ఎవరైనా సరే ప్లాస్టిక్ అండ్ ఫ్యాన్సీ వ్యాపారం చేయాలనుకుంటే ఒక 10,000 రూపాయలు పెట్టుబడి కాడి నుంచి స్టార్ట్ చేయండి. రోజుకు 500 రూపాయలు కన్ఫామ్ గా వస్తాయండి. ఆ పని కూడా లేక ఇబ్బంది పడేవారు ఎవరైనా సరే ఈ పని చేసుకోవడానికి మీకు ఓకే అయ్యి మీకు ఇష్టం అయితే నేను చేసుకోగలను ఇది అని మీకు మనసుకు అనిపిస్తే చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, అంతే. అంతేగాని ఇక్కడ ఎవరి బలవంతం లేదు. ఏదైనా ఒక పని చేసేటప్పుడు 10 మందిని అడిగి తెలుసుకోవాలా అంటే ఈ చిన్న పనికి అవసరం లేదు. ఎందుకంటే ఇది మనం పెట్టుబడి అంతా లక్షల్లో పెట్టుబడి పెట్టట్లేదు కాబట్టి కేవలం ఒక 10,000 రూపాయలు పెట్టుబడి పెట్టి వ్యాపారం చేయడానికి దిగుతున్నాం కాబట్టి ఇది మనకి అంత నష్టం తేదు. రోజుకు మనకి ప్రాఫిట్ 500 మాత్రమే చూసుకోండి, అంతకు మించి ఎక్కువ మాత్రం చెయ్యొద్దు. ముందు మాత్రం 500 రూపాయల ప్రాఫిట్ వచ్చేటట్టుగా మీరు తెలుసుకోగలగాలి. మన వీడియోలో చాలా వరకు కొన్ని కొన్ని వీడియోల్లో ఈ ప్లాస్టిక్ అండ్ ఫ్యాన్సీ వివరాల గురించి కిందన్న వీడియోలో చాలా చాలా మీకు మెటీరియల్ ఎక్కడ దొరుకుతుంది, ఎక్కడెక్కడ తెచ్చుకోవాలి అని చెప్పేసి మీకు ఆల్రెడీ వివరంగా చెప్పాను. మళ్ళీ ఒకసారి చెప్తాను వినండి. Vijayawada 1 town market, Kaleshwaram market అనమాట, అర్థం చేసుకోండి. అక్కడ నుంచి మీరు లెఫ్ట్ రైట్ అయితే మొన్న టిఫిన్ సెంటర్ వస్తుంది, మీకు చిత్తూరు కాంప్లెక్స్ వస్తుంది. ఆ లెఫ్ట్ రైట్ ఏరియాలో మొత్తం మనకి మన ప్లాస్టిక్ అండ్ ఫ్యాన్సీ మొత్తం దొరుకుతుంది, అర్థం చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? మీరు ఎవరైనా సరే వ్యాపారం చేయాలనుకుంటే 10,000 రూపాయలు పెట్టుబడి పెట్టండి. ఆ 10,000 రూపాయల పెట్టుబడి తోపుడు బండి మీద అయినా పర్వాలేదు, సైకిల్ మీద అయినా పర్వాలేదు, మీరు టీవీఎస్ ఎక్సెల్ ఉంటే ఎక్సెల్ మీద అయినా పర్వాలేదు. అలాగా మీరు ఎవరైనా చేసుకోగలిగితే చేసుకోండి. మీరు ఎక్కువగా ఆశించొద్దు. నాకు అసలు శాంతం పని లేదు, నాకే పని లేదు, నేను ఖాళీగా కూర్చున్నా, వెళ్ళే పని నాకు నచ్చట్లేదు, ఆ డబ్బులు రావట్లే, వెళ్ళినా నాకు రావట్లేదు అనుకున్న వాళ్ళు ఎవరైతే మాత్రమే మీరు ముఖ్యంగా అర్థం చేసుకోండి, నేను తిరిగి చేసుకోగలను, నాకు కొంచెం వయసు అయిపోయింది అంటే నాకు ఒక 45 ఏళ్ళు వచ్చినాయి, లేకపోతే 50 ఏళ్ళు వచ్చినాయి అనుకుందాం, లేకపోతే 51 50కో ఉన్నారు అనుకుందాం, లేకపోతే 45 నుంచే 50 అనుకుందాం. వాళ్ళు కొంతమంది కొన్ని కొన్ని పనులు ఒకరి దగ్గర చేయలేక ఇబ్బంది పడుతూ ఉంటారు. అట్లాంటి వాళ్ళు ఎవరైనా సరే చిన్నగా నెమ్మదిగా చేసుకున్నా కూడా మీరు యావరేజ్గా హీనంగా వేసుకున్నా మీరు నెలకు 15,000 రూపాయలు ఈజీగా సంపాదించుకోవచ్చు. మీ ఇల్లు చక్కగా నడుస్తుందండి, అర్థం చేసుకోండి. ఫుడ్కి మాత్రం ఏ ప్రాబ్లం ఉండదు, మీరు హ్యాపీగా సంతోషంగా చేసుకోవచ్చు, ప్రాఫిట్ కూడా బాగానే ఉంటుంది. మరి దీనికి కావాల్సింది ఏంటంటే ఓపిక కావాలి, కాస్త ఓపిక, ఓర్పు, పెట్టుబడి ఒక 10,000 రూపాయలు, ఒక బండి, ఇవన్నీ ఉంటే మనకి ఒక పని దొరికినట్టే. అర్థం చేసుకోండి ఫ్రెండ్స్. 10,000 రూపాయలు పెట్టుబడి ప్లాస్టిక్ అండ్ ఫ్యాన్సీ వ్యాపారం చేసుకొని రోజుకి 500 రూపాయలు ప్రాఫిట్ తీసుకోవచ్చు. అర్థం చేసుకొని మీ చిన్న కుటుంబాన్ని చక్కగా కాపాడుకోవచ్చు. ఇది పెద్ద పెద్ద వారికి కాదండి, అర్థం చేసుకొని నేను ముందే చెప్తున్నాను. ఎక్కువ రేంజ్గా అంటే బాగా ఎక్కువ నాకు డబ్బులు కాదనే వాళ్ళు ఎవరికి కాదండి, బాగా చదువుకునే వాళ్ళకి కాదండి. బేద అంటే పేద మనుషులు, పేదవాళ్ళం అనమాట. పేదరికంలో ఉండి మేము నలిగిపోతున్నాం, ఎక్కడా పనులు దొరకట్లేదు, మాకు చాలా ఇబ్బందిగా ఉన్నది అన్న వాళ్ళు మాత్రం ఈ వ్యాపారం చేసుకోవడానికి సునాయాసంగా చేసుకోండి. దీనికి పెద్ద చదువుతో పెద్దగా పని లేదు. ఓకేనా ఫ్రెండ్స్? కాస్త లెక్కలు తెలిస్తే చాలు. అంటే 10 రూపాయల వస్తువు ఒక 4 వస్తువులు ఎంత అయినాయి, లేకపోతే ఒక 5 వస్తువులు ఎంత అయినాయి అది తెలుసుకొని దాని రేటు చెప్పగలిగి మీరు అమ్మగలిగితే చాలు. ఓకేనా ఫ్రెండ్స్? మీరు ఎవరైనా సరే మరి ప్లాస్టిక్ ఫ్యాన్సీ వ్యాపారం చేసుకోవాలనుకుంటే 10,000 రూపాయలు పెట్టుబడి పెట్టి రోజుకి 500 రూపాయలు ప్రాఫిట్ తీసుకుంటారని చెప్పి మా Venkatarao vlogs మీకు ఈ వ్యాపారం గురించి వివరించాను. మీకు ఇష్టమైతేనే చేయండి, ఇక్కడ ఎవరి ప్రమేయం లేదండి. ఏదన్నా మనకి ఇష్టం అవ్వాలి, మనం చేయగల దమ్ము ధైర్యం అనేది మనకు ఉండాలి. తెలివితేటలు అనేది మన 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 తెలివితేటలు మనకే ఉండాలి. పెట్టుబడి ఓ 10,000 రూపాయలు పెట్టుకుని వ్యాపారం సునాయాసంగా చేసుకోవచ్చు. చక్కగా మంచి కుటుంబం, చక్కగా మీ కుటుంబాలు మంచిగా హ్యాపీగా సాగుతాయి. ఇందులో ఎలాంటి ఇబ్బంది ఉండదు. కానీ కష్టపడే తత్వం మాత్రం ఉండాలి. చిరాకు పడకూడదు, సిగ్గు పడకూడదు. 10 మంది నవ్వుతున్నారని చెప్పేసి మనకు అనవసరం. మీ పని ఏంటో మీరు చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? మీరు ఎవరైనా సరే మరి ఈ చిన్న చిరు వ్యాపారం చేసుకొని పని లేని వాళ్ళు ఎవరైనా సరే పని దొరికిద్ది. ఈ వ్యాపారం చేసుకోవడం వల్ల పని లేదనే బాధ కూడా పోద్ది. మీకు ఇల్లు సునాయాసంగా నడుస్తుంది. కాస్త కోస్తా హ్యాపీగా సంతోషంగా బతుకుతారు. ఓకేనా ఫ్రెండ్స్? మరి ఈ వీడియో మీకు నచ్చినట్టయితే నాకు కొత్త వారైతే సబ్స్క్రైబర్ చేసుకొని, మన వాళ్ళు ఎవరైనా సరే లైక్ చేసి, మరి మీ Venkatarao vlogs ఇస్తే మీకు నేను రిప్లై ఇస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? మరి thank you for watching. Thank you.